హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఫుల్ ఎంజాయ్ చేస్తాను. అది ఎందుకో మీకు కూడా తెలుసు. ప్రతి ఒక్కరు ఈ 11 రోజులు చాలా బాగా పనులు చేసుకోవటం, పూజలు చేసుకోవటం, స్వామి దగ్గర డ్యాన్సులు చాలా బాగా జరుగుతుందండి.
రేపు మా గల్లీ వినాయకుడు దగ్గర అన్నదాన కార్యక్రమం ఉందండి. అందరూ వచ్చేయాలని కోరుకుంటున్నా. పొద్దున్నే గోంగూర గిల్లేంత టైం ఉండదని నైటే మేమందరం కూర్చొని గోంగూర గిల్లేస్తున్నామండి. గోంగూర ఒకటి గిల్లేసినాం. ఇంకా కూరగాయలు అయితే ఏం తీసుకురాలేదు, అన్నీ పొద్దున్నే వచ్చేస్తాయి. ఇప్పుడైతే టెంట్ సామాన్ వచ్చేసింది. టెంట్ రేపు మేము కూడా అలాగే పీటల మీద కూడా కూర్చుంటున్నామండి.
ఇప్పుడే కరెంట్ కూడా పోయింది మా ఊరు.
అన్నదాన కార్యక్రమం జరుగుతుంది, పీటల మీద కూడా కూర్చుంటున్నాం.
పట్టుకోండి, టాకులు పట్టుకోండి.
ఈరోజే కుంకుమ పూజ కూడా అయిపోయిందండి. మరి మీ దగ్గర అన్నదానాలు, కుంకుమ పూజలు, సరస్వతి పూజలు ఇవన్నీ అయిపోయాయండి? అయిపోయాయా, అయిపోలేదా కామెంట్ చేయండి. మా అయితే కుంకుమ పూజ, సరస్వతి పూజ, అన్నదానం కూడా రేపటితో అయిపోయిద్దండి. నెక్స్ట్ శివలింగం వేస్తామండి. ఆ వీడియో కూడా మీకు వీడియో పెడతా, తప్పకుండా చూడండి.
నేను పులిహోర కోసం వచ్చిన.
ఎందుకో కానండి సంవత్సరానికి 11 రోజులు ఉండిపోతాడు, కానీ వచ్చిన రోజు ఎంత హ్యాపీగా ఉంటామో పోయే రోజు అంత బాధపడతామండి. ఆ గణపయ్యని చూస్తే అసలు ఆయన వెళ్ళిపోతుంటే చాలా బాధేస్తుందండి.
నేను పని చేస్తాను. హాయ్.
మేమందరం ఇక్కడ ఉన్న వాళ్ళమందరం అండి, పక్క పక్క ఇల్లు, అందరూ చాలా బాగుంటారండి. ఏదైనా కానీ అందరు కలిసి చేస్తారు. మా బజార్న సందడిగా ఉంటుందండి. చాలా బాగుంటారండి ప్రతి ఒక్కరు, ఆడోళ్ళైనా కానీ మగోళ్ళైనా కానీ అందరూ ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటారు. అందరూ చాలా మంచోళ్ళండి. ఇక్కడ చూసారా ఎంతమంది ఉన్నారో వీళ్ళందరూ.
పని చేస్తున్నా. ఏమైతుంది? యూతలు పెట్టు, మధ్యలో వస్తారుగా. పేరుందంట ఇగో. ఈయనను ఫాలో కండి, ఈయన పేరుందంట ఇన్స్టాలో ఫాలో కండి. గోంగూర పచ్చడి. ఫ్రీడమ్ ఆయిల్ వాడతాం మేము, అందుకనే మాకు స్పష్టంగా వస్తుంది తెలుగు.
ఖాళీగానే ఉంది. అయితే మళ్ళీ పొద్దున ఫోన్ చేసుకో. ఉందిగా అది అయ్యేలోపు 10ంటికల్లా 9:30 కల్లా
స్వామి చెప్తుంది మా ఇంట్లో బండి ఇచ్చి పంపించలేదు రూపాయలు
ఏదైనా 9 అయింది.
ఆహా, వాళ్ళు
ఊపు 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 ఊపుతాన్ని.
ఇందాకే ఫోన్ చేసిండు, ఉందంటే వెళ్ళండి స్వామి.
ఇదేంది?
అంతే. ఇప్పుడు వాన ఉంటే ఉన్నాయి పడ్డే కారిపోతాయి. రేపు పొద్దున వాన లేదు తీస్తే అయిపోయింది. మళ్ళీ వాన వచ్చినప్పుడు మళ్ళీ పెట్టాలి. మళ్ళీ వాన వచ్చినప్పుడు మళ్ళీ
ఆ లైట్ ఎందుకు ఇచ్చిర్రు? ఆ లైట్ బంద్ చేస్తా వీడియో నుంచి.
పొద్దున్నే తీసేయరు.
ఇప్పటిదానికి అటు ఇటు తిప్పిన ఫోన్.
ఇటను రమా.
ఆ లైట్ పడుతుంది.
Hello hello.
Hello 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 hello.
మా ఆంటీ ఏదో చెప్పుద్దంట, వినండి. అన్నదానం భోజనం రాండి. అన్నదానం భోజనం చేస్తున్నారు, రాండి అందరూ. ఓకే. చిన్న పెద్ద
అంటే
పిల్లలు ఫ్యామిలీ అందరూ రావాలండి. అది
ఐటమ్స్ చెప్పండి.
ఏం చెప్పాలి? పప్పున్నాయిగా.
అది ఒక్కొక్కటి చెప్పు.
దోసకాయ టమాటా, సాంబారు,
అప్పడాలు
అప్పడాలు, బజ్జీ, బజ్జీ, తెల్లన్నం కూడా ఉందమ్మా.
ఉండ్రాళ్ళు. అంటే
పెరుగు పెరుగొద్దా?
ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి చూసారు కదా మా వీడియో, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బాయ్ అండి.